అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. మాఘ పురాణము 2వ అధ్యాయము. దిలీప్ మహారాజు వేటకు బయలుదేరుట. దిలీపుడను మహారాజు అనేక యజ్ఞ యాగాది క్రతువులు వనర్చిన గొప్ప పుణ్యాత్ముడు. అతడు తన రాజ్యమునందలి ప్రజలను తండ్రి వలె అన్ని విధములా కాపాడుచుండెను. ఒకనాడు ఆ భూపాలునకు వేట నిమిత్తం అడవికి పోవాలి అనే కోరిక కలిగెను. మనసులో కలిగిన కోరికను ఎట్టి వారలకైనను నెరవేర్చుకొనుట సహజమే కదా. ఆ విధంగానే దిలీప మహారాజు వేటకు పోయ నిశ్చయించి వేటకు కావలసిన సమస్త వస్తువులను సిద్ధం చేసి వేట దుస్తులు ధరించి సైన్య సమేతుడై వెడలెను. దిలీపుడు వేటకు వెళ్ళిన అడవి క్రూర మృగములతో నిండి ఉన్నది. ఆ క్రూర జంతువులు సమీపమునందున్న గ్రామములపై పడి పశువులను మనుష్యులను చంపి నానా బీభత్సములు చేయుచున్నవి. దిలీపుడు అడవిలో మాటు వేసి మృగములను చంపుచుండెను. తన పరివారము కూడా మృగములను మట్టుపెట్టుచుండిరి. ఇలా కొన్ని రోజుల వరకు అడవి యందు ఉండి అనేక క్రూర జంతువులను చంపిరి. ఒకనాడు ఒక మృగంపై బాణం వేసెను. ఆ బాణాన్ని తప్పించుకొని ఆ మృగము పారిపోయెను. దిలీపుడు పట్టు విడవక దాని వెంట పరిగెత్తెను. ముందు మృగము, వెనుక దిలీపుడు, అతని వెనుక పరివారము పరిగెడుచుండగా ఆ మృగం ఒక కీకారణ్యమును ప్రవేశించెను. అప్పటికి దిలీపుడు అలసిపోయినందున దాహంచే నాలుక ఎండిపోతున్నది. నీటి కొరకు ఆ పరివారమంతా వెతుకుచుండిరి. అదృష్టం కొలది ఆ సమీపంలో ఒక సరస్సు కనిపించింది. దానిని చూసి సంతోషపడిన దిలీపుడు సరస్సును సమీపించెను. ఆ సరస్సు అంతులేని తామర పువ్వులతో నిండి అతి మనోహరంగా ఉండెను. దిలీపుడు అతని పరివారము తృప్తి తీరా నీరు త్రాగిరి. గట్టుపై ఉన్న వట వృక్షం కింద అలసట తీర్చుకొనుచుండగా దిలీపుడు వేటలో చెల్లాచెదురుగా తరిమివేసిన పులులు, సింహాలు, అడవి పందులు మొదలగు జంతువులు కూడా ఆ సరస్సు వద్దకే వచ్చి చేరినవి. దిలీపుడు అతని పరివారము వాటిని చూసి గురిపెట్టి బాణములను వేసి చంపిరి. దిలీపుడు సంతోషించి వాటి చర్మాలను ఒలిపించి తన నగరమునకు బయలుదేరి వెళ్ళిపోవుచుండెను. అటుల ఇంటి ముఖం పట్టి వెలుచున్న సమయమున మార్గమందు ఒక సద్బ్రాహ్మణుడు ఎదురయ్యెను. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మ తేజస్సు కలిగి ప్రకాశించుచుండెను. ఆ విప్రుని చూడగానే దిలీపుడు ఆగి నమస్కరించి చేతులు జోడించి నిలబడెను. ఆ బ్రాహ్మణుడు క్షణమాగి ఆ రాజును చూసి ఇతని ముఖవర్చస్సు చూడగా గుణవంతుని వలె ఉన్నాడు. ఇతనికి ఏదైనా ఉపకారము చేయటం మంచిది అని మనసులో తలంచి, మహారాజా, శుభకరమైన ఈ మాఘమాసంలో సరస్సు దగ్గరలో ఉన్నను అందులో స్నానం చేయకుండా ఇంటికి పోవుచున్నావేమి? మాఘమాస మహత్యం నీకు తెలియదా అని ప్రశ్నించెను. ఆ బ్రాహ్మణుని మాటలకు దిలీపుడు ఆశ్చర్యపడి ఆ వృద్ధ బ్రాహ్మణుని చూసి, విప్రోత్తమ, అటుల ప్రశ్నించినారేమిటి అని ఆశ్చర్యంతో పలికెను.
పరమ పావనమైన మాఘమాసం కదా అని జ్ఞాపకం చేయుచుంటుని అని బ్రాహ్మణుడు పలికెను. చిత్తము స్వామి, నాకు గుర్తులేదు. రాజప్రసాదమున ఉన్న పురోహితులు చెప్పియుందురు. నేను మృగయా వినోదినై అడవిలో కొద్ది దినములు ఉండుట వలన నాకు ఆ విషయము జ్ఞప్తి లేదు. కావున మాఘమాస మహత్యమును నిరంగింపవలసిందిగా ప్రార్థించుచున్నాను అని దిలీపుడు వేడుకొనెను. ఆ బ్రాహ్మణుడు దిలీపుని దీవించి, రాజా, సూర్యవంశపు గురువైన వశిష్ఠుల వారు అప్పుడప్పుడు మీ వద్దకు వచ్చుచుండును కదా, అతని వలన మాఘమాస మహత్యమును గురించి తెలుసుకొనుము. ఆ మహామునికి తెలియనిది ఏదీ లేదు కనుక అటుల చేయుము అని చెప్పి బ్రాహ్మణుడు తన దారిన తాను పోయెను. దిలీపుడు వశిష్ఠుని వద్దకు పోవుట. దిలీపుడు తన పరివారముతో నగరము చేరెను. పదే పదే బ్రాహ్మణుని మాటలు జ్ఞప్తికి తెచ్చుకొని ఎటులనో ఆ రాత్రి గడిపెను. మరునాడు ప్రాతకాలమున లేచి కాలకృత్యమును తీర్చుకొని మంచి ఉడుపులు సకల ఆభరణములు ధరించి మంత్రి సామంతాదులతో వశిష్ఠుల వారి దర్శనమునకై వారి ఆశ్రమానికి వెళ్ళెను. ఆ సమయములో వశిష్ఠుల వారు తపమాచరించుకొనుచున్నారు. శిష్యులు వేద పఠనం గావించుచున్నారు. దిలీపుడు ఆ దృశ్యమును చూచి వారికి తపోభంగము కలుగనీయరాదని కొంత తడవు వేచి ఉండెను. దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు గురుతుల్యులు. అందుచే గురుభక్తి మిక్కుటముగా ఉండెను. మరికొంతసేపటికి వశిష్ఠుడు తపస్సు నుండి లేచి రాజును కుశల ప్రశ్న అడిగి ఉచిత ఆసనముకే కూర్చుండబెట్టి వచ్చిన రాజును కారణమేమని అడిగెను. దిలీపుడు వశిష్ఠునితో, ఋషి సత్తమా, తమ వలన నేను అనేక రాజధర్మములు పురాణ ఇతిహాసములు విని సంతుష్టుడనైతిని. కానీ మాఘమాస మహత్యమును గాని దాని ధర్మములు గాని తెలియనందున ఆ విషయములు తమ నుండి తెలుసుకున కోరి తమ వద్దకు వచ్చి తిని. కావున పరమ పావనము మంగళప్రదము అయిన మాఘమాస మహత్యమును వివరించవలసిందిగా కోరుచున్నాను అనెను. అవును మహారాజా, నీవు కోరిన కోరిక సమంజసమైనదే. మాఘమాసము యొక్క మహత్యము ప్రతి ఒక్కరూ తెలుసుకుని తరించవలసిన ఆవశ్యకత ఎంతైనా కలదు. మాఘమాసము యొక్క మహత్యమును వర్ణింప నాకు కూడా సఖ్యము కాదు. ఇతర దినములలో చేయు క్రతువులు గాని యాగములు కాని ఇవ్వనంత ఫలము కేవలం మాఘమాసంలో చేయు నదీ స్నానము వలన గొప్ప ఫలము కలుగును. అటువంటి ఫలము ఇచ్చు మాఘమాసము అన్ని విధములా శుభప్రదమైనది. కావున ఈ మాఘమాసమునందు చేయు నదీ స్నానము వలన మనుషుడు పుణ్యాత్ముడు అవుతున్నాడు. అంతేకాదు, మాఘము అన్ని విధముల పుణ్యప్రదమైనది. అంతేకాక పుణ్యకార్యము వలన స్వర్గలోక ప్రాప్తి తాత్కాలికంగా కలుగును. కానీ మాఘమాసంలో సంపాదించిన ఫలము వలన శాశ్వత స్వర్గప్రాప్తి కలుగును. ఇంతకన్నా మహత్తు కలది మరొకటి లేదు. మాఘపురాణము 2వ అధ్యాయం సమాప్తం.